బాబు శ్యురిటి భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమంలో ఇంటింటి ప్రచారం చేస్తున్న నాయకులు. ఆత్మకూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి, మాజీ ఆర్థిక శాఖ మాత్యులు ఆనం రామనారాయణ రెడ్డి ఆదేశాల మేరకు మర్రిపాడు మండల అధ్యక్షులు ఆరికట్ల జనార్దన్ నాయుడు ఆధ్వర్యంలో ఇర్లపాడు పంచాయతీ నందు బాబు శ్యురిటి భవిష్యత్ గ్యారంటీ మరియు సూపర్ 6 పథకాలను వివరిస్తూ 20 మరియు 21 బూత్లలో ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మర్రిపాడు మండల మాజీ తెలుగుదేశం అధ్యక్షులు శాఖమూరి నారాయణ, బీసీసీఎల్ అధ్యక్షులు యలగాల వెంకటేశ్వర్లు, చిలకపాడు మాజీ సర్పంచ్ కృష్ణపాటి మధుసూదన్ రెడ్డి, గుర్రం నాగేశ్వరరావు, గోపిదేశి కొండయ్య, శ్రీరాములు, బ్రహ్మనాయుడు, గాలిబోయిన శ్రీనివాసులు, గంగాధర్, కానాల రమణయ్య, మన్నేపల్లి వెంకటయ్య, లక్ష్మయ్య కార్యకర్తలు పాల్గొన్నారు.